ఒంగోలు నియోజకవర్గం యాదవ ఆత్మీయ సదస్సు ఈ నెల పన్నెండవ తేదీ
ఒంగోలులోని యాదవ శ్రీకృష్ణ కళ్యాణంలో జరుగుతుందని వైఎస్ఆర్ పార్టీ సాంస్కృతిక విభాగం జోనల్ ఇన్ఛార్జ్ బొట్ల సుబ్బారావు తెలిపారు. స్థానిక యవనపాలెంలో కృష్ణుని విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ కటారి రామచంద్రరావు, కటారి ప్రసాద్, కుట్టుబోయిన కోటి యాదవ్, జగ్గయ్య, ముద్దులూరి బ్రహ్మయ్య, కార్పొరేటర్ నాగం శేషగిరిరావు తదితరులు ఉన్నారు.
ఒంగోలు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బిఆర్ గౌస్ ఎన్నికల ప్రచారంలో భాగంగా.
ఒంగోలు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బీఆర్ గౌస్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రెండవ డివిజన్ అయిన కేశవరాజుగుంట చిన్నమల్లేశ్వర కాలనీలో విస్తృతంగా పర్యటించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు యూదా సుధాకర్ రెడ్డి, ఉద్దండి మల్లికార్జున్, సుదర్శన్ రవి, ఉంగరాల సీను, సంజీవ్ రెడ్డి, రాంబాబు, కాంగ్రెస్ పార్టీ యువజన సంఘం టౌన్ అధ్యక్షుడు రాయపాటి గడియన్ తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి.
జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, జై.
కృష్ణం వందే.
అయితే మనోడు ఏమన్నా కావాలంటే
మెంబర్ కార్డు మనోడు వస్తాడు ఇవ్వమని పన్నెండో తారీఖు మన గోపాల్ నగర్లో.
అది దాని గురించి నాకు కరెక్ట్గా తెలియదు, అందుకే అయ్యప్ప నెంబర్ పెడతాను, ఒకసారి మాట్లాడండి.
ఉండు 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 ఒక్క సెకండ్ ఉండు.
యాదవ్కి ఏమేమి మేలు జరిగింది గతంలో, రేపు ఇంకా ఏమేమి కావాలి నా డిమాండ్ కూడా నాకు జరుగుతుంది. ఆల్రెడీ చాలా కార్యక్రమాల్లో మనకి
అటు తిరిగి వస్తా.
మూడు దగ్గర యాదవ ఏర్పాటు చేసాం మేమంతా కలిసి.
సరే సరే
మీరు తప్పకుండా రావాలి. ముఖ్యంగా వాసన్ గారు ఏమేమి చేశారు గతంలో అవన్నీ కూడా తెలియజేసింది పేపర్లో. రేపు మళ్ళీ ఇంకా మన అందరూ రమ్మనండి.
అందరు రండి, అందరూ మన యాదవులు యాదవుల వరకే అందరు రండి.
వాసన్ గారికి ఏర్పాటు చేశారు. వాసన్న గారు డెబ్బై సీట్లు యాదవ కళ్యాణ మండపం స్థలం ఇవ్వటం కానీ, కాటరాజు విగ్రహ నిర్మాణం కానీ, తర్వాత తొమ్మిది మంది కార్పొరేటర్కి అవకాశం ఇవ్వటం, గ్రంథాలయ సంస్థ చైర్మన్ కానీ, ఏఎం చైర్మన్ కానీ, షీప్ ఫెడరేషన్ చైర్మన్ కానీ అవన్నీ మనకి ఇవ్వటం వల్ల కృతజ్ఞతగా వస్తుంది. బైపాస్లో తర్వాత ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మన వాళ్ళందరూ తీసుకొని రండి మీరు.
ఆదివారం మధ్యాహ్నం, ఆదివారం అంట పన్నెండో తారీఖు,
ఆటోలు ఆటోలు వస్తాయి మన
పన్నెండో తారీఖు.
చెప్పు.
అట్లా కాదు. రేపు పన్నెండవ తారీఖు శుక్రవారం ఉదయం పది గంటలకి స్థానిక గోపాల్ నగర్లోని తిరుపతమ్మ గుడి దగ్గర యాదవ ఆత్మీయ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ముఖ్య అతిథులుగా మన శాసనసభ్యులు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు అన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మాజీ మంత్రివర్యులు నెల్లూరు ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారు, బుర్రా మధుసూదన్ యాదవ్ గారు, రాజ్యసభ సభ్యులు బీద మస్తానరావు గారు, అలాగే దద్దాల నారాయణ యాదవ్ గారు, వీరి తదితరులందరూ కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. దీనిలో భాగంగా స్థానిక యాదవ్ కుటుంబాలని ఇక్కడే ఏమనపాలెం, కుటుంబపాలెం, అంకమ్మపాలెంలోని స్థానిక యాదవ్ కుటుంబాలని పిలవటానికి, ఆహ్వానించడానికి మన ఏఎంసీ చైర్మన్ కొటారి రామచంద్రరావు గారు, అలాగే పెద్దలు పటప సుబ్బారావు గారు, యాదవ్ నాయకులు కటారి ప్రసాద్ గారు, కుట్టిపోయిన కోటి యాదవ్, కుట్టిపోయిన జంగయ్య గారు, ఇంకా పొద్దులూరు బ్రహ్మయ్య, అలాగే పదిహేడో డివిజన్ కార్పొరేటరు నాగం శేషగిరి గారు, మన యాదవ్ నాయకులు తుమ్మకూరి హనుమంతరావు గారు, కుట్టిపోయిన వెంకట సుబ్బయ్య గారు తదితర యాదవ్ పెద్దలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. మేమందరం కూడా ప్రతి ఒక్క యాదవ్ కుటుంబాన్ని కలిసి ఈ మధ్యనే వాసన్న గారు కేటాయించినటువంటి యాదవ్ కళ్యాణ మండపానికి డెబ్బై సెంట్లు కేటాయించడం జరిగింది. దాని గురించి తెలియజేస్తా ఉన్నాం. అలాగే యాదవ్ ప్రొటెక్షన్ ఫోర్స్ వాళ్ళు అడిగితే వాళ్ళ కాటరాజు విగ్రహావిష్కరణకి స్థలం కేటాయించడం, వాళ్ళ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే స్థానికంగా గతంలో జడ్పీ చైర్మన్గా కానీ, మున్సిపల్ చైర్మన్గా కానీ, అలాగే డైరెక్టర్లుగా కానీ, గ్రంథాలయ సంస్థ చైర్మన్గా కానీ, ఏఎంసీ చైర్మన్గా కానీ, షిప్ ఫెడరేషన్ కోఆపరేటివ్ యూనియన్ చైర్మన్గా కానీ, అలాగే నగరంలో తొమ్మిది మంది కార్పొరేటర్లకి అవకాశం కల్పించి ఎనిమిది మందిని దిగ్విజయంగా గెలిపించుకోవడం కానీ ఇవన్నీ కూడా వాసన్న గారి ఘనత. ముఖ్యంగా స్థానిక నాయకత్వాన్ని కూడా పెంపొందించేదానికి వాసన్న గారు అన్ని విధాలా కూడా వెన్నుదన్నుగా నిలుస్తూ ఉన్నారు. దీనికి కృతజ్ఞతగా రేపు మేము యాదవ ఆత్మీయ సదస్సు జరుపుతూ ఉన్నాం. మేము అడుగుతూ ఉన్నాం, దామచర్ల జనార్దన్ ఇరవై నాలుగో తారీఖు ఆత్మీయ సమ్మేళనం అని పిలిచి గుర్రబండి మీద ఊరేగించారు. దేనికి ఆ ఊరేగింపని మేము అడుగుతా ఉన్నాం. ఆయన హయాంలో ఒక ఎమ్మెల్యే స్థానం కానీ కేటాయించలేదు. అలాగే జిల్లా అధ్యక్షుడిగా ఒక యాదవుడికి ఇస్తే ఆయన అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టిన చరిత్ర అయింది. ఆయన హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక గ్రంథాలయ సంస్థ చైర్మన్ని సీనియర్ నాయకులు కేటాయించి గ్రంథాలయంలో కూర్చోబెట్టారు. అది కూడా ఎప్పుడు వివాదాలతో నడుస్తూ ఉంది. అంతకు మించి దామచర్ల జనార్దన్ గారు ఈ నియోజకవర్గంలో యాదవులకు ఎటువంటి సహాయం చేయకపోగా ఒక క్రమ పద్ధతిలో వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు ఏ విధంగా అణచివేశాడో, ఎన్టీ రామారావు గారు వెన్నుపోటు పొడిచి పార్టీలు లాక్కున్న తర్వాత యాదవ్ కుటుంబాలను యాదవులను ఎలా అణచివేశాడో, ఈ నియోజకవర్గంలో దామచర్ల జనార్దన్ గారు కూడా యాదవులను అన్ని విధాలు అణచివేసి యాదవ్ నాయకత్వాన్ని నిర్వీర్యం చేసిన ఘనత దామచర్ల జనార్దన్ది. మేము గొప్పగా చెప్పుకుంటా ఉన్నాం. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఈ మధ్య ఏర్పాటు చేసినటువంటి జగనన్న కాలనీలో కూడా ప్రతి పేద యాదవ్ కుటుంబానికి కూడా ఇళ్ల స్థలం కేటాయించినటువంటి ఘనత వాసన్న గారిది. ఆర్థిక సాయం ఎంతో మంది ఎలిజిబిలిటీ ఉండి కొంతమందికి యాదవులకు పెన్షన్ రాకపోతే సొంత డబ్బులతోటి మా అన్న వాసన్న గారు ఇచ్చినటువంటి ఘనత వాసన్న గారిది. ఇవన్నీ కూడా రేపు జరగబోయే యాదవ ఆత్మీయ సదస్సులో తెలియజేస్తాం. యాదవులందరూ కూడా అన్ని విషయాలు కూలంకషంగా తెలుసుకొని అందరం కూడా ఈ ఎన్నికల్లో వాసన్న గారికి మద్దతుగా నిలబడాల్సిన ఆవశ్యకత ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మన కుటుంబపాలెం అంకమ్మపాలెంలో యాదవ ఆత్మీయ సదస్సు కార్యక్రమానికి గడప గడపకు పాంప్లెట్లు ఇవ్వటానికి మన పెద్దలు, యాదవ పెద్దలు అందరూ ఇచ్చే ఇచ్చేశారు.
కొంచెం కాస్త
కానుక ఆ కార్యక్రమం ప్రతి గడప గడపకు పోయి మేము మాకు ఈ నియోజకవర్గంలో యాదవులకు ఎవరు మేలు చేశారన్న విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియపరచాలని ఈరోజు మన ఈ నియోజకవర్గం ప్రకాశం జిల్లాకు సంబంధించి యాదవులకు ఎంతోమందికి జెడ్పీ వైస్ చైర్మన్ ఇచ్చారు.
మాస్టర్ గారు కొంచెం దగ్గరికి రండి.
మా పాలెం వాసి జెడ్పీ వైస్ చైర్మన్, అలాగే తొమ్మిది మంది కార్పొరేటర్లకు ఇచ్చారు, ఇరవై ఇద్దరు ఎమ్మెల్యేలకి ఈ జిల్లాలో ఇచ్చారు. కోర్టులో పీపీలుగా అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్ పార్టీ, అలా మా మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారు మాకు యాదవులకు ఎంతో అండుదండలుగా ఉండి మాకు ఎన్నో కార్యక్రమాలకి ముందందు నేనున్నాను మీకు అని అంటూ ప్రతి కార్యక్రమానికి మాకు వెనకుండి భుజం తడుతూ మీరు ఏ కార్యక్రమం అయినా మీరేమి ఇదవ్వద్దు నేనున్నాను కానీ అంటూ మాకు అన్నిటికీ అండుదండలుగా ఉండే వ్యక్తి మా వాసన్న. అలాగే మేము ఏ కార్యక్రమం అయినా మా వాసన్నకు ఎంతో ఇదిగా చేసుకుంటాము. అలాగే మాకు ఏ విషయానికైనా దేనికైనా మేము స్వతంత్రంగా నేరుగా ఇంట్లోకి పోయి కూర్చొని మాట్లాడగల శక్తి మాకు మా వాసన్న కాడ తప్పితే ఇంకెక్కడా మాకు దొరకదు. అలాగే రెండు వేల పద్నాలుగులో మా యాదవుల్ని ఈ టీడీపీ మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు ఎంత ఇబ్బంది పెట్టింది, ఎవరిని ఎంత అరాచకం చేసింది మాకు అన్నీ తెలుసు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఆ గుణపాఠం మేము చూపిస్తాము. జనార్దన్ గారికి యాదవులంటే ఏందో అనేది నిరూపిస్తాము.
వెంకట శాస్త్రి నాకు రేపు పన్నెండు పన్నెండో తేదీ జరగబోయే యాదవ మహా ఆత్మీయ సదస్సుకి ప్రతి వార్డుకు తిరిగి మేము ప్రతి వార్డుకు తిరిగి ప్రతి గడప గడప తిరిగి అందరికి మా యాదవుల మొత్తానికి రేపు స పన్నెండో తేదీ శుక్రవారం రమ్మని చెప్పి అందరూ చెప్తున్నాము.
దొర రెండు మాటలు మాట్లాడుతున్నా రావయ్యా.
పన్నెండు ఐదు వేల మందితో అక్కడ సభ జరుగుతుంది. ప్రతి యాదవులు వచ్చి హాజరయ్యి అక్కడ భోజనాలు ఉంటాయి, భోజనాలు చేసి అక్కడ అందరు రావాలని మేము కోరుకుంటూ.